కోలీవుడ్ దళపతి విజయ్ హీరోగా తెరకెక్కుతున్న latest movie the GOAT. Venkat Prabhu దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ అయింది. ఈ ట్రైలర్తో సినిమా కథ విషయంలో ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు. మరి ఈ వీడియో అభిమానుల్ని మెప్పించిందా? Have a look.
Political entry విషయంలో క్లారిటీ ఇచ్చిన తర్వాత విజయ్ హీరోగా తెరకెక్కుతున్న cinema the goat. Venkat Prabhu direction లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్లో నటిస్తున్నారు దళపతి. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనిలో బిజీగా ఉన్న చిత్ర యూనిట్ ప్రమోషన్ స్పీడ్ కూడా పెంచింది. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి సెప్టెంబర్ 5న the goat సినిమాను రిలీజ్ చేయాలని భావిస్తున్నారు. అందుకు తగ్గట్లుగా ప్రొడక్షన్, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ని ప్లాన్ చేశారు. తాజాగా ట్రైలర్ లాంచ్ తో సినిమా రిలీజ్ డేట్ తో పాటుగా కంటెంట్ విషయంలోనూ ఫుల్ క్లారిటీ ఇచ్చేసింది మూవీ టీమ్. The goat మూవీలో ఒక మిషన్ కోసం వర్క్ చేసే మాజీ స్పై పాత్రలో కనిపించబోతున్నారు విజయ్. అయితే ఆ మిషన్లో ఎదురయ్యే సవాళ్లు, ఆ సమయంలో తండ్రికి కొడుకు సాయం చేయడం లాంటి ఎమోషనల్ యాక్షన్ సీన్స్ తో ట్రైలర్ ని ఇంట్రెస్టింగ్ గా కట్ చేశారు. ట్రైలర్ కట్ విజయ్ అభిమానులకు ఇన్స్టెంట్ గా ఎక్కేసింది. దీంతో ఒక్కసారిగా సినిమా మీద అంచనాలు పీక్స్ కు వెళ్లిపోయాయి. సినిమా కూడా ఇదే రేంజ్ లో ఉంటే విజయ్ ఖాతాలో మరొక బ్లాక్ బస్టర్ పక్కా అంటున్నారు కోలీవుడ్ జనాలు.